Chakri bulls కోవెలకుంట్ల న్యూ కేటగిరీ విభాగంలో మరొక కాంపిటీషన్ జత GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గుంటూరు జిల్లా వారి జత అండి. డ్రాలో పదకొండవ నెంబర్గా పాల్గొంటాయి. న్యూ న్యూ కేటగిరీ విభాగంలోనే హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి. భగవంత్ అండ్ కేసరి గిత్తల జత. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటి రెండు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత. మీరు చూస్తున్న గిత్త భగవంత్ అండి. మహానందిలో న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి గిత్త. కోటిరెడ్డి గారి దగ్గర నుంచి తిరిగి మళ్ళీ సొంత గూటికి చేరిందండి భగవంత్ గిత్త. ఈరోజు కంబైన్స్గా గరికపాటి శ్రీధర్ గారి గిత్తతో కంబైన్డ్గా బరిలోకి దిగుతున్నాయి GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు.